అనేది మనము చదువుతున్నాం, ధ్యానం చేస్తున్నాం. ఎంతవరకు మనము వాక్యాలు మిస్మరైజ్ అవుతున్నాం? నాకు చాలామంది చెప్తూ ఉంటారు, చాలా వృద్ధాప్యానికి వచ్చిన చాలామంది చెప్తుంటారు, అరే అసలు మేము ఇలాగా ఫీబే గురించి ఎప్పుడు వినలేదండి, ఎప్పుడు చదవలేదండి, లేకపోతే పలానా క్యారెక్టర్ సెలోపెహాదు గురించి, కుమార్తెల గురించి మేము ఎప్పుడు వినలేదండి. సో కనీసం స్పందిస్తున్నారు. లేకపోతే వాళ్ళు వాళ్ళు సవాల్ చేసుకున్నారు, మాకు తెలియదు అంటే పాస్టర్ గారు ఏమనుకుంటారు అన్న ఇదిలో లేదు, ఏది షేర్ చేస్తున్నారు. వాక్యం ఎడల ఆసక్తి ఉంటుంది. కొంతమంది నోట్స్ రాస్తున్నారు ఈ ప్రసంగాలు. ఏంటి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఏం చేసుకుంటారు ఆ నోట్స్లు? ఎందుకు రాయాలి అసలు? ఎవరికి ఉపయోగపడుతుంది? అది కాదు, నీ ఆసక్తి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తావు? ఏదో చేస్తావు. వాక్యం ఎడల, దేవుని గ్రంథం ఎడల నీ యొక్క అవగాహన పెంపొందించుకోవడానికి ఇది ఎంత శ్రేష్టమైనది, బంగారం కంటే శ్రేష్టమైనది అన్నప్పుడు బంగారం ఎక్కడ పెట్టామో గుర్తుంటుంది లాకర్లో. మన బైబిల్ ఎక్కడ పెట్టామో ఎతకాలి. బట్టల దగ్గర పెట్టామో తెలియదు, పిల్లల పుస్తకాల్లో కలిసిపోయో తెలియదు, ఇంకో దిక్కున అది మన బంగారం. సో ఏది మన యొక్క విలువ ఎక్కడుంది? విశ్వాసము వాక్యములో నిన్ను ఒక విధానంలో నడిపిస్తుంది. విశ్వాసము దేవుని చిత్తాన్ని చేయుడులో నీ ఆలోచన విధానాన్ని ఒకవైపు నడిపిస్తుంది. విశ్వాసము వాక్యపు అవగాహనలో నిన్ను ఒక విధానంలోనికి నడిపిస్తుంది.